రెండో భాగంలోకి వెళ్దాం. 3-4 వచనాల్ని మనం గమనించినట్లయితే దేవుని యొక్క కోప అగ్నిని చూస్తూ ఉన్నాం. దావీదు తన జీవితంలో దేవునికి కోపం కలిగింది. కోపోద్రేకం చేత మొదటి 2 వచనాలు చూసాం. ఇప్పుడు కోప అగ్ని వలన మనకేం జరుగుతుందో ఇక్కడ రాస్తున్నాడు. చదువుదాం, 3-4 వచనాలు చదువుకుందాం. దేవునికి కోపం వస్తే ఏమవుతుందంట? ఆరోగ్యము నా శరీరమును విడిచిపోయింది, నా పాపమును బట్టి నా బోన్స్ అన్నీ కూడా ఆ సత్తువ లేకుండా అయిపోతున్నాయి, నా దోషాల చేత నా తల మీదుగా పొర్లి పారుతున్నాయి, మోయలేని బరువును దేవుడు నా మీద పెడుతూ ఉన్నాడు, నా మూర్ఖత వలన కలిగిన నా గాయాలన్నీ కూడా దుర్వాసన గలవై. ఓ ఎంత భయంకరమైన మాటలు పుల్లారా. రెండవది, దేవునికి కోపము, కోపాగ్ని వలన మన కలిగేది ఏంటంటే మన ఆరోగ్యము చాలా బలహీనపడుతూ ఉంటుంది. అందుకనే ఆయన బలలోకి చేవేసేవారు భయం లేకుండా ఏకండి, మీ ఆరోగ్యాలు చెడిపోతాయి, మీ ఆరోగ్యంలో మీ ఎముకలకు సత్తుండదు అని సేవకులు జ్ఞాపకం చేస్తున్నాడు. Sin will bring you down at your health. God will strike you at your health. చూడండి అన్ని పదాలు చూడండి. ఆరోగ్యము, శరీరము, ఎముకలు, స్వస్థత తల మీద పొర్లాయి, బరువుగా నా తల మీద మోపబడ్డాయి. ఇవన్నీ మూర్ఖునిగా నేను చేసిన పనులే. కనుక ఇవన్నీ దేవుని దృష్టికి ఎలా కనబడుతున్నాయంటే దుర్వాసన గలవై స్రవించుచున్నవి. చాలా కాలం క్రిందట ఒక గ్రామానికి నేను వెళ్ళాను. అక్కడ ఒక రెడ్డి కుటుంబం ఉన్నది. ఆ రెడ్డి కుటుంబము నేను ఎప్పుడు మర్చిపోజాలను. ఎందుకంటే ఆ రెడ్డి కుటుంబంకి మొట్టమొదటిసారిగా నన్ను తీసుకుని వెళ్ళారు ఆ ఊరిలో ఉన్న ప్రజలు. వారికి చాలా పెద్ద సా మిల్ ఉంది. వారు నన్ను చాలా మరి గౌరవంగా వాళ్ళ ఇంటికి తీసుకెళ్లారు. దాని తర్వాత వారి ఇంటిలో చాలా పెద్ద బంగ్లా ఉన్నది. ఆ బంగ్లాలో ఒక రూమ్ ఉంది. ఆ రూమ్ ఏసీతో నింపబడి ఉంది. వారికి ఇద్దరు కుమారులు ఇద్దరు నా దగ్గరికి వచ్చి వాళ్ళ తల్లి నిల్చొని, అయ్యా అని, మా కుమార్తె చాలా కాలం నుంచి జబ్బు పడ్డది. ఈ అంటే హిప్, ఈ యొక్క పై భాగం నుంచి కాలు వరకు రెండు కాళ్ళు పూర్తిగా చీము పట్టింది. కనుక చీమలు చేత ఆమె మరి పట్టబడింది. టోటల్ వాసన. నా జీవితంలో నేను ఎప్పుడు చూడని ఆ యొక్క దృశ్యాన్ని చూశాను. నేనెప్పుడు పీల్చుకోలేని వాసన పీల్చుకున్నాను. నా హృదయం తరుక్కపోయింది. ఆ దినము నేను కన్నీళ్లతో ఆ బిడ్డ కొరకు ప్రార్థించా. ఒక రోజంతా వారితో ఉన్నా. నేను చాలా గాయమై హృదయంలో గాయపరచబడ్డా. ఆ దుఃఖాన్ని చూసినప్పుడు నాకు బాధ కలిగి వారి కొరకు నేను భారంగా ప్రార్థించా. దేవుడు ఆమెకు స్వస్థతనిచ్చాడు. ఆమె రక్షణ పొందింది. చీమంతా పోయి నూతనమైన దేహాన్ని ఆమెకిచ్చాడు. ఆ ఇల్లు రక్షణలోకి వచ్చింది. కుమారులు రక్షింపబడ్డారు. తల్లి కూడా రక్షింపబడ్డది. తల్లి ఒక్కతే, కుమార్తె ఒక్కతే బాప్తీసం కూడా తీసుకున్నారు. కుమారులు తీసుకోలేదు. రెడ్లు వారు, ఆ ఊరికే పెద్దలు వారు. ఈవేళ పిల్లారా, మన జీవితంలో మన బ్రతుకు కూడా పాపములో ఇంకా కంటిన్యూ అవుతుంటే దేవుడు అంటున్నాడు, నీ పాపము వలన కలిగే గాయాలు ఎలా ఉన్నాయంట? దుర్వాసన గలవై ఉంటూ ఉన్నట్లుగా మనము చూస్తా ఉన్నాం. పిల్లారా, బాగా గుర్తుంచుకోవాలి, ఎవరి చేతిలోనైనా మనము పడొచ్చు, కానీ దేవుని చేతిలో పడొద్దు. మనమందరం కూడా దేవుని చేతిలో ఉన్నవారం. మనమందరం దేవుని పిల్లలం. మన దేవుని చేత శిక్షించబడడానికి దేవుడు మనల్ని మరి రక్షణలోకి తీసుకురాలే. ఆయన మనల్ని ఆశీర్వదించడానికి మనల్ని రక్షణలోకి తీసుకొచ్చాడు. మనం ఫలించడానికి దేవుడు మనల్ని తీసుకొచ్చాడు. మనము మన పిల్లలు ఫలాభివృద్ధిలోకి రావడానికి దేవుడు మనల్ని తీసుకొచ్చాడు. కనుక పాపాన్ని ఎంటర్టైన్ చేయకండి. దేవునికి అగ్ని పుడుతుంది, కోపాగ్ని పుడుతుంది. ఆయన అంటున్న మాటలు మనము గమనించినట్లయితే, నా కండ్లు పాడైపోయినాయి, నేను చూడలేకపోతున్నా. నా తల నొప్పితో ఉంది, నేను బాధపడుతున్నా. నేను మరి గాలి పీల్చుకోలేకపోతున్నా. నా ముక్కులు పాడైపోయినాయి, నా చెవులు వినపడటం లేదు, అవి మరి చీముగారి దుర్వాసనతో నింపబడ్డాయి. నేను నా చేతులను ఎత్తలేకపోతున్నా, నా భుజాలకు నొప్పి కలిగింది, నా గుండె, నా కిడ్నీస్ అన్నీ కూడా ఫెయిల్ అయిపోయాయి. I'm totally broken. నీ కోపాగ్ని వలన ఆరోగ్యము నా శరీరాన్ని విడిచిపోయాను.
Sin cannot be taken lightly. ఎన్నడూ కూడా పాపాన్ని లైట్గా తీసుకోవద్దు. ఎందుకంటే నీ నమ్మిన ప్రభు, నీవు నమ్మిన దేవుడు పరిశుద్ధుడు గనక. సో పిల్లారా, ఈవేళ మనం జ్ఞాపకం చేసుకోవాలి, ఎన్నడూ కూడా sin cannot be taken lightly. So two important లెసన్స్ని చూసాం. మొదటిది, కోపోద్రేకము చేత ఆయన గాయాన్ని కలగజేశాడు, అవి గట్టిగా నాటుకపోయాయి. నేను భరించలేనంత భారాన్ని నీవు నాకు పెట్టావంటున్నాడు. రెండవది, నీ పాపము దేవుని దృష్టికి ఎలా ఉందంటే దుర్వాసన వలె నీ యొక్క శరీరం నుంచి ఆయనకు మరి వాసన కలుగుతూ ఉంది. నీ దగ్గరికి ప్రభు రావాలని ఆశపడుతున్నాడు, కానీ నీ గబ్బు వాసన, నీ మురికి వాసన వలన ఆయన నీకు ఏమీ చేయలేకపోతున్నాడు. కనుక నీ శరీరములో నుండి ఆరోగ్యము క్రమక్రమంగా తొలగిపోతూ ఉంది.